మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి వేదికగా నిన్న ఇంచుమించుగా రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు ఒక దీర్ఘకాలిక పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. పత్రికా సమావేశం అనేసరికల్లా చాలామంది చేసే క్రిటిసిజం ఏంటంటే అది పూర్తిగా జగన్కి అనుకూలంగా ఉన్న మీడియా అని చెప్పి. ఇది సర్వసాధారణం, ఎవరికైనా సరే వాళ్ళు చెప్పింది మార్కెట్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో వెళ్ళడానికి వాళ్ళకి అనుకూలంగా ఉన్న మీడియాసే పెట్టుకుంటారు సాధారణంగా. ఒకవేళ ఒకరో ఇద్దరు పై వాళ్ళు వచ్చినా సరే వాళ్ళని కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తారు ఏ రాజకీయ నాయకులైనా సరే. ఇది సర్వసాధారణం. కాబట్టి ఏమైతే అయింది, నిన్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుదీర్ఘ ప్రకటనలో తన పత్రికా గోష్ఠిలో ఆయన చెప్పిన చాలా మాటలు వింటూ ఉంటే మనకి ఏమనిపిస్తుందంటే అది నిజమా కాదా అనేది పక్కన పెట్టినా సరే ఆయన టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి ఇప్పుడే మేము సిద్ధం, మీరు సిద్ధమా అని అడిగినట్లుగా ఒకటి. రెండోది, ఇది ఒక ఎన్నికల సమరభేరి కింద ఆయన నిన్న పూర్తిగా ఒక ప్లాట్ఫామ్ని ఏర్పరిచినట్టుగా మనకు కనపడుతుంది. Last four to five months మనం చూసినట్లయితే ఇంచుమించుగా అప్పుడో ఎప్పుడో వచ్చే బయటకు వచ్చే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తరచుగా బయటకు వస్తున్నారు. ఆయన బయటకు వచ్చేసరికల్లా it's a big news and there is a big gathering, arranged gathering, whatever may be. సాధారణంగా ఏ రాజకీయ నాయకులైనా సరే బల బల ప్రదర్శన కోసమే బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చారంటే వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ ఎంత, ఎంతమంది ప్రజలు వెనక ఉన్నారు అనేది పది మందికి తెలియజెప్పడం కోసం చాలా రకాలుగా చేస్తారు. సో అందులో జగన్మోహన్ రెడ్డి గారికి తో వస్తున్న జనం నిజంగా వస్తున్నారా లేదా అనేది పక్కన పెడితే అది ఆయన ఒక బల ప్రదర్శన మనకు కనబడుతుంది. ఆ బల ప్రదర్శనని ఆపడం కోసం కూటమి ప్రభుత్వం చెయ్యని ప్రయత్నాలు లేదు. అటు డీజీపీ నుంచి కింద వర్గం వరకు ఇన్స్ట్రక్షన్స్, కానీ ఎక్కడా కూడా వాళ్ళు ఆయన్ని నియంత్రించలేకపోతున్నారు అనేది మనకు కనబడుతుంది. మొన్న నర్సీపట్నం ఆయన వచ్చినప్పుడు అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ నేను ఎక్కడ కట్టానో చూపిస్తాను పదండి అని చెప్పి ఆయన ఒక యాత్ర చేసినప్పుడు కూడా మనం అదే కనబడుతుంది. ఇప్పుడు ఆయన ఎన్నికల కోసం ఆయన చేస్తున్న దీంట్లో ఆయన పూర్తిగా Sakshi news paper, complete news paper అన్నీ ఆయన మాట్లాడిన ప్రతి ఒక్కటి కూడా రిఫ్లెక్ట్ చేసింది. అంటే ఇక్కడ మనం మాట్లాడుతుంది ఏంటంటే సాక్షి న్యూస్ పేపర్ని మనం విమర్శించి మాట్లాడడం కానీ లేదు అని అంటే సమర్థించి మాట్లాడడం కానీ మనం చేయట్లేదు. ఆయన పూర్తిగా ఎన్నికల కరపత్రం కింద నిన్నటి సాక్షి వచ్చిందంటే ఇకపై రాబో రాబోయేవి ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, అందులో హెడ్లైన్స్లో చంద్రబాబు గోబెల్స్ గోబెల్స్ గురువు అంటే అబద్ధాలు ప్రచారం చేయడంలో గురువు అని చెప్పి ఆయన చెప్పడం, సూపర్ మోసం అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సక్రమంగా ఎక్కడ అమలు చేశారు అని చెప్పి ఆయన మాట్లాడటం, లడ్డూ ప్రసాదం కోసం కూడా మాట్లాడారు. అట్లాగే ఈ సర్కారుకి మాయ మాయరోగం అని చెప్పి ఆరోగ్య విషయాలు మాట్లాడింది. సందట్లో సడేమియా అంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు సమయం చూసుకొని చాలా డబ్బులు చేసుకుంటున్నారు అని చెప్పి ఆయన చేస్తున్న మరో ఆరోపణ. ఉద్యోగులు ముంచేశారు, ఇంచుమించుగా ముప్పై ఒక్క వేల కోట్లు బకాయిలు పడ్డారు అని చెప్పి ఉద్యోగులకి సానుభూతిగా ఉద్యోగులతో మేము ఉన్నాము అని చెప్పడం కోసం ఆయన మరొక ఇన్ఫర్మేషన్ అంటే ఆయన మేము ఉద్యోగస్తులతో కలిసి ఉన్నామని చెప్పి ఆయన చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. రైతుల జీవితాలు చిహ్నాభిన్నం అని చెప్పి అంటే తుఫాన్లు వచ్చినప్పుడు రైతుల్ని శుభ్రంగా ఆదుకోవడం లేదని, లేదు అని అంటే వాళ్ళకి కావాల్సిన గిట్టుబాటు ధరలు కల్పి కల్పించట్లేదని చెప్పి, లేదు అంటే వాళ్ళకి నష్టపరిహారాలు కరెక్ట్గా లేదని చెప్పి ఇలా ఆయన మాట్లాడుతున్నారు. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కూడా జరుగుతున్న విషయాల మీద ఆయన మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్కి గనులు సహకరించట్లేదు, కానీ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ వస్తే మీరు గనులు కోసం పనిచేస్తారా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అలాగే జీతమేదే బాబు, ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తేదీన చెల్లింపు ఒక నెల వచ్చటే అంటే నా సమయంలో ఏం జరిగిందో నా సమయం కంటే మీరు చాలా ఘోరంగా చేస్తున్నారు, ఆ రోజులో నన్ను విమర్శించారు, ఈ రోజు మీరేంటి చేస్తున్నారు అని చెప్పి ఆయన ఇంకొకటి. అట్లాగే చంద్రబాబు నాయుడికి కలల కట్టడం అమరావతి రాజధాని, రెండవది పోలవరం. సో పోలవరం ఇది ఒక జాతీయ ప్రాజెక్ట్ కింద అందరూ భావిస్తారు. కానీ ఆయన ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి అంటే పోలవరం రిజర్వాయర్ కాదు బ్యారేజీ. సో ఇక్కడ మనం ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రజలకి వీటి మీద ఖచ్చితమైన క్లారిఫికేషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట కూడా ఇంతవరకు జరుగుతున్న విషయాల మీద ఆయన అభిప్రాయాలు తెలిసికొచ్చారు. ఆయన అభిప్రాయాలులో లోటుపాట్లు, లోతులు, నిజ నిజాలు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి తేడాలు ఏంటి అనేది. అలాగే ఈయన చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే డాటా సెంటర్లు, ఆదాని డేటా డేటా సెంటర్ అప్పుడు మేము తీసుకొచ్చాము చెప్పాము, దాన్ని దీన్ని వీళ్ళు వేరే వేరేగా మాట్లాడారు. కానీ మొన్న గౌతమ్ అదానీ గారు చంద్రబాబు నాయుడు గారు కలవడంతో అన్ని విషయాలు బయటకు వచ్చాయని చెప్పి జీవో కాపీలతో కూడా గత మూడు రోజులు నాలుగు రోజులు వచ్చి పబ్లిష్ చేస్తూ అన్ని విషయాలు కూడా చెప్తున్నారు. సో దీని మీద ప్రభుత్వం చెప్తుంది ఏంటి అంటే గూగుల్ డాటా సెంటరా, గూగుల్ ఆదాని డాటా సెంటరా, లేదు అంటే ఆదాని డాటా సెంటరా, ఏది అన్నది ఆయన ప్రజలకి ఒక బాణంలాగా సంధించి వాటిని పూర్తిగా జవాబు చెప్పే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. అంతేకాకుండా ఆయన చెప్పిన మరో మాట ఏంటంటే కల్తీ నెయ్యి, కల్తీ మద్యం, ఈ విషయాల మీద కూడా ఆయన చాలా కూలంకషంగా మాట్లాడారు. సో దీన్ని కూడా ఏ విధంగా ఎదుర్కొంటారు అంటే రాబోయే ఎలక్షన్స్కి ఎలక్షన్ ప్లాట్ఫామ్లో ఏంటేంటి ఉండబోతున్నాయి అన్నది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పకనే చెప్పారు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు అంటే ఆల్రెడీ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక పతాక దీంట్లో చెప్పారు. ఏంటంటే ఇదేంటి జగన, ఇదేంటి జగన అని చెప్పి వాళ్ళు వాళ్ళ క్లారిఫికేషన్, ఆయన వాడిన భాష వాడు వీడు ఎవడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్న భాష అది పార్లమెంటరీ లాంగ్వేజ్ కింద లేదు, అది తప్పు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు. కానీ ప్రభుత్వం పరంగా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు పత్రికా ముఖంగా వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మనం తర్వాత పరిశీలిద్దాం. కల్తీ నెయ్యి కోసం కూడా నేను మాట్లాడాను. అంటే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గ్రూప్ మీద పెడుతున్న కేసులు, సిట్టు దర్యాప్తులు, అలాగే ఏసీపీ దర్యాప్తులు, అన్ని విషయాల మీద కూడా చాలా కూలంకషంగా మాట్లాడారు. నేను కోర్టులకు భయపడట్లేదు అని చెప్పడం కోసం, కోర్టులకు నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను అని చెప్ప చెప్పడం కోసం మొన్న నాంపల్లి సిబిఐ కోర్టుకి ఆయన అటెండ్ అవ్వడం, అక్కడ కుశ ప్రశ్నలతో కుశల ప్రశ్నలతో ఆయనకు బయటకు రావడం, అక్కడ చాలా బల ప్రదర్శన జరిగింది, అది కూడా మనం చూసాం. అట్లాగే హాస్పిటల్కి వెళ్ళి ఆయన పరామర్శకు వెళ్ళినా, పెళ్లికి వెళ్ళి ఆయన పరామర్శకు వెళ్ళినా, ఇవన్నీ కూడా ఇప్పుడు రాజకీయంగా చాలా ప్రాముఖ్యత. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, అట్లాగే తెలుగుదేశం, జనసేన వాళ్ళు విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి భయపడుతూ ఆయనకి ప్రచారం కల్పిస్తున్నారు చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మొన్న అయ్యన్న పాత్రుడు గారు కూడా అయ్యన్న పాత్రుడు మాట్లాడిన మాటలు చూసుకున్నా సరే, లేదు అని అంటే ఇటు ఇటు శ్రీకాకుళం సైడ్ నుంచి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూసుకున్నా సరే మనకి ప్రతి దగ్గర కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటి అని భయపడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే హెడ్ ఆన్ కొలిజన్ అంటే చైనా బుల్కి ఏమంటారంటే కొమ్ములు పట్టుకొని యుద్ధం చేసేటట్లుగా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా సమయాన్ని కేటాయిస్తూ దీంట్లోకి వచ్చారు. జాన్యువరి నుంచి ఆయన విస్తృతంగా ఒక ఆరు మాసాలు పర్యటన చేపట్టాలని, పాదయాత్రలు చేయాలని, పాదయాత్రలు చేసి మళ్ళీ జగన్ పార్టీకి అంటే వైసీపీకి జవసత్వాలు తేవడం కోసం, అట్లాగే పూర్తిగా కూటమిని డిఫెన్స్లో పెట్టడం కోసం, ఎందుకంటే కూటమిలో ఆల్రెడీ లోకలు కనపడుతున్నాయి, దాన్ని పూర్తిగా వాడాల వాడుకోవాలనుకుంటున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఎన్ని అటాక్స్ ఉన్నాయో ఆ అటాక్స్ కూడా ఆయన జవాబు చెప్పారు. ఇప్పుడు బెయిల్ మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన తాలూకా బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని కూడా ఆయన ఒక మాట చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు కోసం ఒక డిస్కషన్ అవుతుంది. అలాగే వివేకానంద రెడ్డి కేసు కోసం డిస్కషన్స్ అవుతున్నాయి. ఈ టైంలో అవినాష్ రెడ్డి గారిని ఆయన వెనకేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ మనుషుల్ని ఎవరిని అరెస్ట్ చేసినా సరే ఆయన వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసులు నిన్నగాక మొన్న కల్తీ మద్యం కేసులు ఎత్తిడి జరిగింది. సో అది ఒక భరోసా కింద వాళ్ళ మనుషులు కూడా ఆయన మీద కేసులు ఎట్లాగే ఎత్తేసారో అట్లా రేపు మనం అధికారంలోకి వస్తే మనం కూడా మీ మీద ఉన్న కేసులు ఎత్తేస్తాము అని చెప్పి ఒక ఇండైరెక్ట్ మెసేజ్ పంపించినట్లుగా ఆయన మాట్లాడుతున్నారు. సో ఏమైనా కష్టాలు ఉంటే రెండు సంవత్సరాలు మీరు భరించండి, నెక్స్ట్ నేనే వస్తాను, వచ్చిన తర్వాత మీ మీద ఉన్న కేసులని కూడా ఎత్తేస్తాను అన్నట్లుగా ఆయన ఒక భరోసా ఇస్తూ మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాజకీయాలు రాజకీయాల్లో సుదీర్ఘమైన ఎన్నో ఒడిదుడుకులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఏం జరుగుతుందో రేపు మనకి మళ్ళీ అదే జరుగుతుంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు అనేది ఆయన చెప్తున్నారు. ఈ విధంగా హెడ్ ఆన్ కొలిజన్ అంటే కొమ్ములు పట్టుకొని ఆయన కుమ్మడానికి కోసం ఆయన పూర్తిగా ముందుకొచ్చారు. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట చెప్పారు నిన్న, అసలు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బొక్కలో వేయాలి అని చెప్పి ఆయన ఒక మాట చెప్పారు. సో ఇవన్నీ చూసినట్లయితే అమీ తుమీ తేల్చుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి సిద్ధపడి ఆయన ఎంత దూరమైనా ఈ ఎలక్షన్స్ కోసం వెళ్తాము అని చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఎదుర్కోబోతుంది? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చాలా సమస్యలు ఉన్నారు చెప్పడంలో సందేహం లేదు. ఆ సమస్యలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు ఏంటి అనేది నేను మరొక వీడియోలో చెప్తాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తుంది కూటమి ప్రభుత్వ పెద్దలే, ఎందుకంటే వీళ్ళు చేస్తున్నవి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఏం చేశారు, ఆయన ఏం మాట్లాడుతున్నారు అని పక్కన పెట్టినట్లయితే ప్రజల్లోకి వైసీపీ చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్తున్నది almost sixty to seventy percent it's penetrating into the minds of the people. So ఈ సమయంలో మరి చూడాలి కూటమి పెద్దలు, టీడీపీ వాళ్ళు, అట్లాగే జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారు. అసలు బీజేపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి బలపడడం అవసరమా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొనసాగడం అవసరం అన్నది వాళ్ళు ఏ క్షణానికి ఎలా ఉంటారో మనం చెప్పలేం. కాబట్టి let's wait and see. Thank you very much. All the best.